పొలాల మధ్యలో ఒక పెద్ద ఇల్లు ఉండేది. ఆ ఇంటి యజమాని ధనికుడు. అతనికి అనేక జంతువులు ఉండేవి. అయితే కుక్క మరియు ఆవు ప్రత్యేకమైనవి. కుక్క తెలుపు మరియు నలుపు మచ్చలతో ఉండేది. అది ధైర్యంగా ఇంటిని కాపాడేది. ఆవు మాత్రం బలంగా ఉండి యజమానికి భారాలను మోయడంలో సహాయపడేది. వాటి పని వేర్వేరైనా ఇద్దరు ఒకే మంటపంలో ఉండేవి. ఒకసారి ఎండగల మధ్యాహ్నం యజమాని ఇంట్లో నిద్రలో మునిగిపోయాడు. కుక్క మంటపంపై మత్తుగా నిద్రపోతూ ఉంది. ఆవు నీడలో నిలబడి నిర్లక్ష్యంగా గడ్డి మేసుకుంటూ ఉంది. అప్పుడు అకస్మాత్తుగా కాంపౌండ్ గోడ దగ్గర ఓ శబ్దం వినిపించింది. ఇద్దరు దొంగలు గోడ దాటి లోపలికి రాని చూశారు. అందులో ఒకరు పొరపాటున ఒక కుండిని తాకాడు. శబ్దం వచ్చింది. ఆ శబ్దాన్ని వినిన మేక అనుమానించింది. ఇప్పటికీ మేల్కొని ఉన్న మేక వెంటనే కుక్కను లేపింది. నీవెందుకు మొరగడం లేదు, దొంగలు కావచ్చు అంది. కుక్క జ్ఞానంతో స్పందించింది. నీ పని నీవు చేసుకో, నాకు ఎప్పుడు మొరగాలో నాకు తెలుసు. ఇప్పుడు వారు ఇంకా పూర్తిగా లోపలికి రాలేదు. అప్పుడు ఎద్దు మాత్రం కదిలింది. నీకు ఏమీ పట్టించుకోకుండా నిద్రపోవడం సరికాదు, నీవు యజమానిని రక్షించాలి అంది. అందుకు ఎద్దు తన తలపైకి ఎత్తి గట్టిగా డి డి అని అరిచింది. వెంటనే యజమాని మేలుకుని చేతిలో కర్ర పట్టుకుని బయటకు వచ్చాడు. ఈ ఎద్దు ఎందుకు అరుస్తుంది అంటూ ఎద్దుపై కర్రతో కొట్టాడు. ఎద్దు నొప్పితో తల వంచుకుంది బాధపడి. ఇంతలో దొంగలు భయంతో పరుగున పారిపోయారు. కాని ఎవరికీ తెలియలేదు. సాయంత్రం మేక కుక్క వద్దకు వచ్చింది. నీవు నన్నెందుకు అర్థం చేసుకోలేదు అని అడిగింది. కుక్క సమాధానం ఇచ్చింది. నీ ఉద్దేశం మంచిదే, కాని నీవు నీ పని మరిచి నా పని చేయాలని చూస్తున్నావు. అది నేను సహించలేను. ప్రతి ఒక్కరూ తమ తమ పని నేర్పరిగా చేయాలి. అప్పుడు మేకకు బుద్ధి వచ్చింది. అప్పటినుంచి మేక తన పనిని మాత్రమే చూసింది.